శ్రీ గురుభ్యో నమః. ఇయం సీతా మమ సుతా సహధర్మచరీ తవ ప్రతేచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా. కౌసల్యానందవర్ధనుడైన రామచంద్ర ప్రభువుకు సీతాదేవిని కన్యాదానం చేస్తూ జనక మహారాజు ఈ విధంగా చెప్తాడు. నా పుత్రిక అయిన సీత నేటి నుండి నీకు సహధర్మచారిణి. ధర్మార్థ కామముల ఆచరణలోనూ కష్ట సుఖములలోనూ సర్వదా ఈమె నీకు తోడుగా ఉండును. విధ్యుక్త ధర్మమును అనుసరించి పాణిగ్రహణము ఒనర్చి మిక్కిలి ప్రేమానురాగములతో ఈమెను స్వీకరింపుము, నీకు శుభమగును. నిజాయితీగా అంటే ధర్మంగా సంపాదించిన ధనముతో అంటే అర్థముతో సమంజసమైన కోరికలను అంటే కామములను తీర్చుకుంటూ కష్ట సుఖములలో తోడుగా ఉండాలని చెబుతున్న ఈ పెళ్లి ప్రమాణాలను ఆచరిస్తే ఏ దాంపత్యమైనా సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. దీనిని విడిచిపెట్టి దురాశ, స్వార్థం, అహంకారంతో ప్రవర్తించే వారి వల్ల అన్నీ సమస్యలే. రామార్పణం.